Good morning friends, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు అందరూ చాలా బిజీగా ఉంటారు, టెంపుల్స్ వెళ్తూ ఉంటారు, పూజలు పురస్కారాలు చేస్తూ ఉంటారు, వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. మేము కూడా మీలాగే సామూహిక సత్యనారాయణ వ్రతంలో పాల్గొన్నాము. మేము ఈ వ్రతంలో పాల్గొనడానికి ముఖ్యమైనటువంటి కారకులు మా యొక్క అల్లుడు రవి అండ్ మా కూతురు స్రవంతి అండి. మేము ఆ రోజు అసలు వ్రతంకి వెళ్తామో లేదో అనుకున్నాము, కానీ స్రవంతి వల్ల మేము ఆ వ్రతాన్ని అటెండ్ అయ్యాము. నేనే కాదండి, మా పాప కూడా వ్రతం చేసుకుంది, సత్యనారాయణ స్వామి వ్రతము. స్రవంతి అండ్ రవి మరియు మా పాప మేము వ్రతంలో పాల్గొన్నాము. చాలా హ్యాపీగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాము. ఈవినింగ్ 7 o'clock start అయిన వ్రతము నైట్ 11 o'clock వరకు జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అంతేకాకుండా వ్రతాలు కంప్లీట్ అయిన తర్వాత అందరూ పసుపు బొట్లు ఇచ్చారు. కుంకుమార్చన కార్యక్రమం కూడా జరిగిందండి పూజలోనే. సత్యనారాయణ వ్రతాలు కంప్లీట్ అయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో అందరికీ అన్నప్రసాదాలు పెట్టారండి. అందరము అన్నప్రసాదాలు స్వీకరించాక ఇంటికి బయలుదేరాము. చాలామంది అయ్యగారులకు దీపాదానం కూడా చేశారు. ఇంకా ఈ వ్రతం ఏ విధంగా జరిగిందో మీకోసము ఈ వీడియో పెడుతున్నాను, చూసి తిలకించగలరు. ప్రతి సంవత్సరము శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో మొత్తం నెల రోజులు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయండి. ఎవరైనా పూజలు చేయించుకోవాలనుకుంటే వన్ డే బిఫోరే మీరు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే వారు మీకు పూజలో పాల్గొనడానికి అవకాశాన్ని ఇస్తారన్నమాట. ప్రతిరోజు కార్తీక మాసంలో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు శివలింగ అభిషేకాలు ఇక్కడ జరుగుతాయండి. ఇది ప్రత్యేకమైనటువంటి పూజలు ఇవి. సైదాబాద్ కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో ఈ సంవత్సరము కనీసము 60 నుండి 65 జంటలు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నారు.
యామి నీళ్ళు చూపించండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ఆ స్వామి విగ్రహం తీర్చి తూడ్చి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అద పంచామృతేన స్నపయామి.
శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. అత పంచామృతేన స్నపయామి. పంచామృతం తీసుకోండి, ఆ స్వామివారి పైన నిదానంగా పోస్తూ ఉండండి నేను చెప్పేంత వరకు కూడా. ఓం ఆప్యాయస్వసమేతుదే విశ్వదః సోమవృష్ణియం భవావాజస్య సంగతే దధిక్రావరుణో అకారుం విష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణాయోగం సితారుషతో శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పునాత్మచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధుమాదాధ్యాయతే మధుక్షరంతి సింధవः మాధువేర్నస్య జాయత విరాజో అధిపూరుషः स जातो అత్యరిష్టద పశ్చాత్ ఋచస్సామాని జగ్నిరే చందాగుం జగ్నిరే తస్మాత్. వస్త్రం వేయండి. వస్త్రం అభివస్త్రాः సువసనాన్యషా విధేనో శుతుగాः పూజమానాः అవిచంద్రా భర్తవేనో హిరణ్యాభ్యశ్వా రథినో దేవ. ఓం శుభప్రదాయ నమః. ఓం సుఖవేష్మగతానందాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షయ నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మా విష్ణుశివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరిణ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. శ్రీ మహాలక్ష్మీ వత్స అన్నపానేశ సర్వదా తతో మే శ్రియమావహ. సార్ కొద్దిగా త్వరగా ఇవ్వాలండి, ఎంతసేపు అలా ఇస్తూ ఉంటే ఇంకా లేట్ అవుతూ ఉంటుంది. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. శ్రీరమాసహిత ధాన్యం ధనమింద్రాయ. కొంచెం గట్టిగా నాలే నెక్స్ట్ టైం. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ఆ స్వామివారి ఒకసారి అక్షతలు తీసుకొని ఆ స్వామివారిని నమస్కారం చేసుకొని ఆ స్వామివారిని చూస్తూ ప్రదక్షిణ చేసుకున్నటువంటి శౌనకాదయః ప్రప్రం పౌరాణికం ఖలు. అత ప్రథమోధ్యాయ ప్రారంభః.
శ్రీమంతమైన నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు తమ దగ్గరకు వచ్చిన పురాణవేత్త అయిన సూతునికి మర్యాదలు చేసి ఇట్లడిగిరి: ఓ పౌరాణిక శేఖర, మానవులు కోరిన ఇహలోక పరలోకములందరి సౌఖ్యములు ఏ వ్రతము చేసినా లభించును, ఏ తపము చేసినా లభించును, అదంతయు మాకు చెప్పుము అని కోరగా సూతుడిట్లనెను: మునులారా, మీరు అడిగిన ప్రశ్ననే ఒకానొకప్పుడు దేవర్షి అయిన నారదుడు శ్రీమన్నారాయణని అడిగాను. ఆయన నారదునికి చెప్పిన దానినే నేను మీకు చెప్పేది వినుము.
మీరు ఇంకా తొందరగా రావాలని చూస్తే ఇంకా లేట్ అవుతుంది.
కింద పడితే
మీ భక్తులు ఒక మనవి, మీ దగ్గర ఉన్న ఈ పూజా సామాగ్రి ఏదైతే ఉందో కలశం, చెంబు, విగ్రహం, సత్యనారాయణ స్వామి విగ్రహం అవి మాత్రం ఇక్కడ ఉంచేసేయండి. మిగతా ఏవైనా కూడా అన్నీ కూడా తీసుకుని, జాకెట్ పీసు, కొబ్బరికాయ, పండ్లు, పూలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీసుకెళ్ళచ్చు ఏవి కావాలో. దయచేసి కలశం, చెంబు, విగ్రహం, సత్యనారాయణ స్వామి విగ్రహం అవి మాత్రం ఇక్కడే ఉంచి వెళ్ళండి. తర్వాత మనకు ఈ కార్యక్రమానికి కొంతమంది ఆర్థిక సహాయం చేశారు. అన్నప్రసాద వితరణ కానీ
ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద.
శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు.
ఈ విధంగా అందరము కలిసి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching my videos. Bye friends.